తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన భారీ అభివృద్ధి ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేటుతో రుణాలు మంజూరు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుడ్కో చైర్మన్ సంజయ్ కులశ్రేష్ఠను కోరారు. సోమవారం హైదరాబాద్లో జరిగిన భేటీలో ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్న కీలక ప్రాజెక్టులపై ఇద్దరి మధ్య విస్తృత చర్చ జరిగింది. Bharat future city, Hyderabad metro విస్తరణ, ఔటర్ రింగ్ రోడ్ మెరుగుదల, రేడియల్ రోడ్ల నిర్మాణం వంటి ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేట్లతో దీర్ఘకాలిక రుణాలు ఇవ్వాలని సీఎం విజ్ఞప్తి చేశారు. భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరు, అమరావతి, చెన్నై వరకు ప్రతిపాదించిన గ్రీన్ఫీల్డ్ రహదారి, బందర్ పోర్ట్ కనెక్టివిటీ రహదారులు, బుల్లెట్ ట్రైన్ వంటి ప్రాజెక్టులపై కూడా సుదీర్ఘ చర్చ సాగింది. గతంలో అధిక వడ్డీ రేట్లతో తీసుకున్న రుణాలపై రీకన్స్ట్రక్షన్ అవసరం ఉందని సీఎం గుర్తు చేయగా దీనిపై హుడ్కో చైర్మన్ సానుకూలంగా స్పందించారు. తెలంగాణ ఆర్థిక వృద్ధి రేటు బలంగా ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రుణాలు ఇవ్వడం సముచితమని సీఎం అభిప్రాయపడ్డారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇప్పటికే రుణాలు మంజూరు చేసినట్టు హుడ్కో చైర్మన్ తెలిపారు. మరో పది లక్షల ఇళ్ల నిర్మాణానికి అవసరమైన నిధులు త్వరితగతిన మంజూరు చేయాల్సిందిగా సీఎం కోరగా చైర్మన్ కులశ్రేష్ఠ అనుకూల వైఖరి వ్యక్తం చేశారు. భారత్ ఫ్యూచర్ సిటీ డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలో జరగనున్న భారత్ గ్లోబల్ సమ్మిట్కు హాజరు కావాలని సీఎం ఆయనను ఆహ్వానించారు. ఈ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్కే రామకృష్ణారావు, ముఖ్య కార్యదర్శి కెఎస్ శ్రీనివాసరాజు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ సుల్తానియా తదితర అధికారులు పాల్గొన్నారు.